ఇక ఎన్నేళ్ల నిరీక్షణ, దాదాపు 1994 నుంచి ఒక ఉద్యమ నాయకుడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని SC వర్గీకరణే నా ధ్యేయం అనే ఉద్దేశంతో 1994 ప్రకాశం జిల్లాలో ప్రారంభించిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమాన్ని దాదాపు 30 సంవత్సరాలుగా తన పోరాటాన్ని కొనసాగించి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు ఆయన కృషికి ధన్యవాదాలు తెలియజేస్తూ బాలెంల గ్రామానికి చెందినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, అదేవిధంగా SC సోదరులు ఈరోజు కమిటీ హాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం నిర్వహించి ఈ యొక్క రోజుని సుప్రీంకోర్టు తీర్పు SC వర్గీకరణపై వచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేశారు. ఈ SC వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు గురించి వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారు, ఎలా అనుకుంటున్నారు అనే విషయంపై వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చారు కదా SC వర్గీకరణ, దాని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఈదుమూడు అనే గ్రామంలో మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 1994లో మన ABCD వర్గీకరణ కావాలని మనం బయటికి వెళ్ళి మనం ఉద్యమం చేయాలని చెప్పేసి, మనకు ABCD వర్గీకరణ కావట్లేదు ఉద్యమం చేయాలని 1994 నుంచి ఇప్పటి వరకు 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ అన్నగారి పోరాటం, ఆశ, ఆకాంక్ష అన్నీ ఈరోజు సుప్రీంకోర్టు నెరవేర్చింది. ఈ సందర్భంగా మన మాదిగలందరూ అంతా చదువుకొని ఎంతోమంది, మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి మాకు ఉద్యోగాలు వస్తాయేమో, మాకు ఉద్యోగాలు వస్తాయేమో అని అన్నగారు ఉపవాసం ఉండి మా మాదిగలు బాగుపడతారేమో, మా మాదిగ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి వాళ్ళకు కొన్ని ఫలాలు అందుతాయేమో అని చాలా పోరాటం చేసిన అన్నగారు ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా, అన్నం లేకుండా పాదయాత్రలు చేసి ఊరు ఊరున ప్రతి ఒక్క ఊర్లో మాదిగోళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడగొట్టి ఒక దగ్గరికి మనకు ABCD వర్గీకరణ అయితే మన పిల్లలకు ఫలాలు అందుతాయి, మనం పోరాడాలి అని చెప్పేసి ఊరూరికి చెప్పి ఊరూరిని ఉద్యమాన్ని నెలకొల్పి ఉద్యమాన్ని లేపి ఇప్పుడు అన్న అదే చంద్రబాబు నాయుడు ఆయామలో అప్పుడు వర్గీకరణ చేసిర్రు. కానీ అప్పుడు మళ్ళా మాలలు కొంత వాళ్ళు ఆటుపోట్లు చేసి వర్గీకరణ వద్దు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు చాలా గొడవలు చేసి అన్ని చేసిన అన్న వెనకకు పోలేదు. ఇప్పటి వరకు కూడా అన్న పోరాడి ఢిల్లీలో అదే మన ఎక్కడ అన్ని రాష్ట్రాలలో తిరిగి అన్నగారు ఎంతో కష్టపడి వాళ్ళ భార్య పిల్లల్ని వదులుకొని అందరినీ వదులుకొని అన్న పోరాటం చేసి మళ్ళీ సుప్రీంకోర్టుకి వేస్తే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చింది? ABCD వర్గీకరణ కావాలి, గత 59 ఉపకులాలకు న్యాయం జరగాలి అని చెప్పేసి అన్నగారు పోరాడినందుకు ఈరోజు మనకు ఫలితం దక్కింది. మా ఏజ్ వాళ్ళకు రాకపోవచ్చు ఉద్యోగాలు, ఇక నుంచి మా పిల్లలకైనా మా పిల్లల పిల్లలైనా బాగుపడి మాకు ఎక్కువ శాతం రిజర్వేషన్ కల్పించి మా 59 ఉపకులాలను ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దుతారని అన్నగారి ఆకాంక్ష నెరవేరుతుందని మేము చాలా సంతోషపడుతున్నాం. అన్నగారు పడ్డ బాధలు కష్టాలు అన్నీ మేము చూసుకుంటూ వచ్చినాము. మేము చూడకముందు అన్న ఎన్ని కష్టాలు పడ్డాడో తెలియదు మాకైతే. మేము చూసిన కాంచైతే అన్నం కూడా లేకుండా, అదే ఢిల్లీకి పోతే అన్నగారైతే అన్నం లేదు, ఆడ అన్నం అయిపోయింది, అప్పట్లప్పుడు చేయడానికి మళ్ళీ వేరే దాతలను అడిగి వంటలు చేయించి పోయిన జనాలకు అసలు ఎట్లా చూసుకున్నాడో ఎట్లా చేసిండో అన్నగారు. ఆ అన్నగారు చాలా మంచి సంతోషమైన వార్త చెప్పి ఈరోజు మధ్యాహ్నం 12ంటికి మాకు ఈ వార్త ఎరకైన కానించి అందరం సంబరాలు చేసుకుంటూ మా ఊర్లో సూర్యాపేటలో మేము అంబేద్కర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. బాలెంల గ్రామంలో మా ఉద్యమాలందరూ ఉద్యమకారులందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మన మాదిగల ఆకాంక్ష నెరవేరింది. మనం ఐకమత్యంగా ఉండి సంతోషంగా ఏది వచ్చినా మనం అందుకుని మన ఫలాలు మనకు అందేలా చూసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మన మాదిగ అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
మన మాదిగలం పడ్డ కష్టానికి ఈరోజు ఫలితం దక్కిందని ఎంతో గౌరవంగా చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా కూడా ఇంకోటి ఏంటంటే మనకు సంతోషదగ్గ విషయం ఏంటంటే ఈరోజు కూడా ప్రతి రాష్ట్రం ఒక్క దేశంగా దేశం మొత్తం అన్ని రాష్ట్రాలకు కూడా హక్కులు కల్పించి ఈరోజు ఎంఆర్పిఎస్ దాంట్లో ఏబీసీ వర్గీకరణ చేయాలని కేంద్రం సుప్రీంకోర్టు ఇచ్చిన దానికి మన తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కూడా దానికి ఎమ్మటే స్పందించి ఈరోజు ఏదున్నా నేను ఏబీసీ వర్గీకరణ ఇప్పుడు ఇప్పటి నుంచి ఉద్యోగాలకు ఏబీసీ వర్గీకరణ చేయడం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా కూడా చంద్రబాబు నాయుడు ఒప్పుకోవడం, మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అదే విధంగా ఒప్పుకొని అందరూ ఏబీసీలు చేస్తే మన దళితులు అనేది మన 59 కులాలని అందరికీ కూడా మంచి జరుగుతుంది, మనతో ఉద్యోగాలు వస్తాయి. గతంలో చంద్రబాబు చేసినప్పుడు కూడా మన ఊళ్ళో కొంతమంది కూడా ఉద్యోగాలు వచ్చినాయి ఆ రోజులో. కాకపోతే ఏంటంటే కొంతమంది బడా నాయకులు కాంగ్రెస్, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండొచ్చు, కానీ కొంతమంది బడా నాయకులు ఏం చేసినట్టయితే కోర్టు పోయి దాన్ని కొట్టేపిచ్చి మన ఫలాలు రాకుండా చేశారు. ఆ రోజుల్లో 25,000 30,000 మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు ఒక 1 ఇయర్ రిజర్వేషన్ అయితే కాకపోతే ఏంటంటే అప్పుడు సుప్రీంకోర్టు తప్పులో జరిగింది. ఈరోజు దాన్ని పోరాటం చేసి మందకృష్ణ మాదిగ గారు నాయకత్వాన పెద్ద ఎత్తున చేసి ఇక్కడి నుంచి మన బాల్యం నుంచి కూడా ఎంతోమంది యువకులం కానీ మహిళలు కానీ ఢిల్లీ పోయి ఢిల్లీ 3 రోజులు ధర్నా చేసి ఇలా సాధించడం అంటే అందరు మందకృష్ణ గారు పుణ్యం అనుకుంటున్నాం. మన SC ST BC అన్ని వర్గాలు కూడా బాగుపడాలని కోరిక. అంతేకాకుండా మందకృష్ణ మాదిగ గారు కూడా ఈరోజు వికలాంగులకు కానీ ఆరోగ్యశ్రీ కానీ ఎంతో కష్టపడి ఎంతో చేస్తుంది కాబట్టి నిన్న కూడా చల్లగా ఉండాలని మందకృష్ణ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీరు నేను పట్టుకుంటా, మాట్లాడు.
1994లో మందకృష్ణ మాదిగ గారు SC reservation కోసం మాదిగలంతా జమ చేసి మనమంతా పోరాడాలి, మన పిల్లలకు ఉద్యోగాలు రావట్లేవు, ఇచ్చిన రిజర్వేషన్లో మాలలకు ఎక్కువ ఉద్యోగాలు పోతున్నాయని మన మాదిగ కులంలో 59 కులాలు ఉన్నాయి, మన ఉపకులాలు, మన కులాలన్నిటికీ అన్యాయం జరుగుతుందని మందకృష్ణ మాదిగ గారు మనమంతా ఏకమై పోరాడి మన పిల్లలకు ఉద్యోగాలు సాధించుకోవాలని ఎంతో కృషి చేస్తూ ఎన్ని ఆటంకాలు వచ్చినా వెనకకు పోకుండా ఢిల్లీకి పోయి పల్లె పల్లె పోయి జిల్లాలలో వేరే రాష్ట్రాలలో మీటింగులు పెట్టి కూడా మన మాదిగలంతా ఏకం చేసి 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా వెనకకు పోకుండా ముందుకు వెళ్తూ మనందరినీ ముందుకు నడిపిస్తూ మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మన వయసు అంటే అయిపోయింది కానీ మన పిల్లలకు చదువుకోవాలి, వచ్చే ఉద్యోగాలు ఎక్కువ మాలలకే పోతున్నాయి, అట్లా ఉద్యోగాలు పోకుండా మనకు కూడా మన వాటా మనకు కావాలని అన్ని రాష్ట్రాల్లో పోయి పోరాటం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర్తో మాట్లాడిండు, టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబుతో మాట్లాడిండు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్తో మాట్లాడినా కూడా చంద్రబాబు పీరియడ్లో 94లో మనకు కొంచెం మన SC వర్గీకరణ అయింది. బడా నాయకులు అంటే మన మాలలు, మనకు అపోజిట్ ఉన్న మాలలు వాళ్ళు ఎక్కువ ఉద్యోగాలు ఉండి ధనికులుగా ఉన్నారు కాబట్టి మనకు రిజర్వేషన్ అయితే వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు పోతాయి, మన దాంట్లో మన కోట తగ్గుద్దని చెప్పి వాళ్ళంతా పోయి మళ్ళీ కోర్టుకు పోయి కోర్టుకేస్తే మన SC వర్గీకరణ ఆగిపోయింది. ఆ రోజు ఆగిపోవడం వల్ల మళ్ళీ మందకృష్ణ మాదిగ గారు వెనకడుగు వేయకుండా అప్పటి నుంచి 30 ఏళ్ళ సర్వీస్ తోటి ముందుకెళ్తూ ఈ ఉద్యమాన్ని నడిపిస్తూ ఇవాళ మన సుప్రీంకోర్టు మనకు SC వర్గీకరణ చేయాలని నరేంద్ర మోడీ గారు మనకు కొంత చాలా న్యాయం చేసిండు. అందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే స్పందించి మన SC పిల్లలు వెనకబడిపోతున్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఆయన ఎంతో కృషి చేసిండు. కాబట్టి మన ఊరూరు SC మాదిగలంతా కలిసి ఈ ఉద్యమం మన ఈ పండుగ వాతావరణంలో సంతోషంగా జరుపుకున్నాం. కాబట్టి మన బాలెంల SC ఆడ అక్కలకు కానీ మహిళలకు కానీ మన అన్నదమ్ములు అందరికి కానీ మా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గత 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ చేసిన శ్రమ ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మేమంతా బాలెంల గ్రామస్తులం అంతా చాలా సంతోషిస్తున్నాం. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందిస్తూ ఎమ్మటే SC వర్గీకరణ చేపిస్తాం, మేము అన్ని రాష్ట్రాల కంటే మేమే ముందుంటామని చెప్పడం మాకు చాలా సంతోషకరం. దానికి తోడు ఇప్పుడు వేసిన ఉద్యోగాలలో కూడా నోటిఫికేషన్లలో కూడా దానికి SC వర్గీకరణకు అనుకూలంగా చేసి దానికి ఆర్డినెన్స్ కూడా తెస్తారని మాకు ఇంకా చాలా సంతోషం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మందకృష్ణ మాదిగ చేసిన 30 ఏళ్ళ నుంచి మేము తిరిగినందుకు కూడా మాకు ఊళ్ళో కూడా చాలామంది హే వస్తుందా చేస్తుందని కూడా మమ్మల్ని చాలా వ్యతిరేకించారు. అయినా మేము ముందు పడి ప్రభాకర్ తీసుకుపోయి మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ ఢిల్లీకి కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, ఖమ్మం ఎక్కడ చాలా తిరిగి వచ్చినాం. ఏం మేము అయితే వయసు అయిపోయింది సరే, వచ్చే మా పిల్లలు మా మనవాళ్ళు బాగుపడతారనే ఉద్దేశంతో మేము తిరిగినాం. ఇలా మాకు ఈ SC వర్గం రావటం బాలెంల గ్రామం తరపున మేము అందరం చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అనుకుంటున్నాను నేను. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో దాని యొక్క ఫలితాలు పొందిన సందర్భంగా మన యుగానికి ఒకరు అనే విధంగా మన మందకృష్ణ గారు ఈరోజు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మనకు ABCD వర్గీకరణ సాధించినందుకు వారికి మేము మా బాలెంల MRPS మరియు అంబేద్కర్ యూత్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మేము రుణపడి ఉంటామని, ఈ అమల్ని అందరూ సక్రమంగా వినియోగించుకోవాలి. మన SC Madiga పిల్లలు కానీ ఇన్ని సంవత్సరాలు ఏదో రిజర్వేషన్ ఉంది మాకొక్కరికే అనుకునే విధంగా అందరూ అన్నారు. ఇప్పుడు కేవలం మన మాదిగ పిల్లలకు ఒక్కరికే రిజర్వేషన్ కల్పించారు. మన వాటా ఎక్కువ ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలు మాల వాళ్ళకి ఎక్కువ పోయినాయి, మనం వెనకబడి ఉన్నాం, మనం ఆర్థికంగా బలపడలేకపోయినాం అనే ఉద్దేశంతో ఇంకా మన పిల్లగాళ్ళు డీలా పడిపోయి ఉండి మనం ఆర్థికంగా బలహీనంగా తయారైనాం. మాలలు ఎక్కువ బలంగా తయారు కావడం వల్ల మనకు అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్లో మనం పోరాడలేకపోయినాం. అన్నగారు పట్టు విడవకుండా ఇప్పుడు సాధించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మనం కాకపోయినా మన పిల్లలు, మన పిల్లల తరాలకు ఈ రిజర్వేషన్ చాలా మేలు జరుగుద్దని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు ప్రత్యేకంగా మందకృష్ణ గారికి చెప్తున్నాం. నిండు ఆరోగ్యాలతో ఉండాలని జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటాము. మా పిల్లలు మేము కానీ సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం.
నిరుద్యోగ యువతకి ఒక మంచి అవకాశం ఇచ్చిండని మేము కోరుకుంటున్నాము. అన్నగారికి ఎప్పుడు రుణపడి ఉంటాం.